బుద్ధిహీనులు బలి అర్పించినట్లు నీవు బలి అర్పించకూడదు. నీవు చేయవలసింది ఏంటంటే సమీపించి ఆలకించుట శ్రేష్టం. దేవుని మందిరానికి సమీపించి, బలిపీఠానికి సమీపించి, వాక్యానికి సమీపించి, దైవ సేవకునికి సమీపించి నీవు దేవుని వాక్యము ఆలకించుట శ్రేష్టము. అదే నీకు 10 లక్షల దీవెన. దేవుని నామానికి మహిమ కలుగును కాక. బైబిల్లో మనుషులు ఇద్దరు ఉన్నారండి. ఒక వ్యక్తి కయీను, ఒక వ్యక్తి ఏబేలు. ఈ ఇద్దరు కలిసి ఒక బలిపీఠాన్ని కట్టారు. ఈ బలిపీఠం కట్టి ఇద్దరు కూడా బలి అర్పించారు. ఒక వ్యక్తి సమీపించాడు బలిపీఠానికి. ఎలాగా సమీపించి శ్రేష్టమైనది, బలిసినది, క్రొవ్వినది, ఆరోగ్యకరమైనది ఎన్నుకొని తన మందలో తీసుకొచ్చి బలి అర్పించాడు. తన బలిని దేవుడు అంగీకరించాడు. మరొక వ్యక్తి బలి అర్పించాడండి. అతడు పొట్టు, తాలు గింజలు, నుసి, ఆ చెత్తంతా తీసుకొచ్చి బలిపీఠం మీద పోసి దహించి బలి అర్పించాడు. ఈ రెండు బలులలో వ్యత్యాసం ఉంది. ఒక వ్యక్తి పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో, పూర్ణ ఆసక్తితో శ్రేష్టమని తీసుకొచ్చి అర్పించిన బలి దేవుడు ఇష్టపడ్డాడు. రెండో మనిషి అర్పించినటువంటి తాలు పొట్టు గింజలని దేవుడు అంగీకరించలేదు. రెండిట్లో తేడా ఉందా లేదా? ఎవరు దీవించబడ్డారు? ఎవరు శపించబడ్డారు? మీరు అర్థం చేసుకోండి ఈ మాట. ఒక వ్యక్తి క్రొవ్వినది శ్రేష్టమైన అర్పించిన వ్యక్తి ఏబేలు దీవించబడ్డాడు. తాలు పొట్టు, తాలు గింజలు, చెత్త గింజలు తీసుకొచ్చి అర్పించిన వ్యక్తి కయీను శపించబడ్డాడు. దేశ దిమ్మరిగా ముద్ర వేయబడ్డాడు.